హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఒక పది నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది మనం రెడీ చేసుకోవచ్చు. దీని కాంబినేషన్గా మంచి పల్లి చట్నీ కూడా చేసి చూస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కానీ chutney recipes కానీ చాలా ఉన్నాయండి. మీకు టైం ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను కొన్ని వీడియోస్ లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒకసారి మీకు టైం ఉంటే వెళ్ళి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి నేను ఒక రెండు కప్పుల వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. బియ్యపిండిని జల్లించి తీసుకుంటున్నానండి నేనైతే, మీరు కూడా అలానే తీసుకోండి. అలాగే ఇక్కడ నేను అన్నీ ఒకే కప్తో తీసుకుంటున్నాను చూడండి. మీరు ఇంట్లో ఉండే ఏదైనా ఒక కప్తో మెజర్ చేసుకోండి. ఒక రెండు కప్పుల వరకు బియ్యపిండి, అదే కప్తో ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ, అలాగే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి వేసుకుంటున్నానండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు కప్పు వరకు పెరుగు, కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని తగినంత వాటర్ వేసుకుంటూ మనం దోశ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలండి. మనం బియ్యపిండి అట్లు వేసుకుంటాం కదా, సో బియ్యపిండి అట్లకైతే కొంచెం పల్చగా కలుపుకుంటాము. సో ఈ దోశలకు వచ్చేసి మనం కొంచెం పిండి అనేది థిక్నెస్తో కలుపుకోవాలన్నమాట. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఏ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలనేది. వాటర్ అనేది చూస్తూ అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలి. ఒకటేసారి వేసారంటే మనకి లూజ్ అయిపోతుంది పిండి. ఏం పర్లేదు, ఒకవేళ లూజ్ అయి ఉంటే బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి అడ్జస్ట్ చేస్తూ కలుపుకున్నారంటే పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఈలోపు మనం చట్నీ రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని పల్లీలు పైన పొట్టు ఊడి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు కూడా వేసుకొని పప్పు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు, అలాగే కారానికి తగ్గట్టుగా ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు గట్ట పెట్టుకోండి. అందులోకి కొద్దిగా ఆయిల్, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మనం పోపు పెట్టేసుకున్నామంటే మనకి పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. దీంట్లోకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల chutney recipes కూడా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయండి మన ఛానల్లో chutney recipes అనేవి. వీడియోస్ ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. ఈ తాలింపుని మనం పల్లీల చట్నీలో వేసేసుకున్నామంటే మనకి పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇక్కడ వెజీస్ అనేవి నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్ తురుము, టమాటో, కొత్తిమీర, కరివేపాకు వీలైనంత వరకు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, అందులోకి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు, క్యాబేజీ కూడా వేసుకోవచ్చు అండి. ఆలూని కూడా ఉడికించి వేసుకోవచ్చు, లేదంటే పచ్చి ఆలూని కూడా గ్రేట్ చేసి వేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలండి. మొత్తం వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాక ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కారం ప్లేస్లో మీరు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు, కొద్దిగా ధనియాల పొడి, అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వచ్చేసి కంప్లీట్గా ఆప్షనల్ అండి. వేస్తే అయితే తింటూ ఉంటే మనకి మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకోండి. పెనం వే బాగా వేడెక్కాక కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం కలిపెట్టుకున్న పిండి బ్యాటర్ ఉంది కదా, అది ఒక రెండు గరిటెలు ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక ఎక్కువగా స్ప్రెడ్ చేయకండి, కొంచెం మందంగానే వేసుకోవాలి, మనకి ఊతప్పంలా వస్తుందన్నమాట. ఇలా వేసుకున్నాక చుట్టూ కొంచెం తడారిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేసేయండి. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. మనకి ఇన్స్టెంట్ ఊతప్పం రెడీ అనమాట. ఇలాగే నేను మరొకటి వేసి చూపిస్తున్నాను చూడండి. ప్యాన్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఒక రెండు గరిటెల పిండిని అలా వేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కాల్చుకున్నామంటే మనకి వెజ్ ఊతప్పం రెడీ అయిపోతుందండి. బియ్యం పిండితో ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఈ tiffin అనేది రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో మనకి ఎక్కువ టైం లేనప్పుడు, హడావిడిగా ఉన్నప్పుడు, ఏం చేయాలో తోచనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న బియ్యం పిండితో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోండి. ఈ tiffin అనేది చాలా బాగుంటుంది. ఆఫీస్కి వెళ్ళే హస్బెండ్స్ కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఇలా చేసి పెట్టేయండి. టేస్టీగా అండ్ యమ్మీగా చాలా బాగుంటుందండి ఈ tiffin అయితే. ఒక్కసారి ఇలా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చేయాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి కొట్టేసేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. And thank you for watching. Thank you.